శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెల మొదటి వారంలో ఒక ఇష్టమైన వ్యక్తి దూరం కాబోతున్నారు. ఎవరు ఆ వ్యక్తి? ఎందుకు దూరం అవబోతున్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే వారు ప్రియమైన వారు కాబట్టి, మీకు ఇష్టమైన వారు కాబట్టి, వారు దూరం అయితే మీరు ఉండలేరు కాబట్టి. అసలు ఎందుకు వారు దూరం అవుతున్నారు? ఎందుకు అవ్వాల్సి వస్తుంది? కారణం ఏంటి? దానికి కారణం ఎవరు? మీరు ఇష్టపడ్డ వ్యక్తా, లేదా మీరా, లేదా థర్డ్ పర్సనా? అన్నీ కూడా వివరంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఇష్టమైన వ్యక్తిని మీరు కోల్పోకుండా ఉండాలి, జాగ్రత్త తీసుకోవాలి అంటే ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తులారాశి వారు ఎవరు ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకు లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు వీడియోలోకి వస్తే మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే నెల మొదటి వారంలో తులారాశి వారికి ఇష్టమైన వారు దూరం కాబోతున్నారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశివారు దూకుడు స్వభావంతో ఉంటారు. అలాగే వీరు అగ్నితత్వం కలిగిన రాశివారిగా కూడా ఉంటారు. ఇక నాకు ఏ అవసరం వచ్చినా నేను ఈ గురూజీనే కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. చాలా సీనియర్ గురూజీ ఈయన. దేనికైనా ముహూర్తాలు కావాలంటే పెళ్లి కోసమైనా, గృహప్రవేశాల కోసమైనా, చదువుల కోసమైనా, విదేశాలకు వెళ్ళాలన్నా, ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలి అన్నా, లేదా కొత్తగా మనం ఏదైనా ప్రారంభించబోతున్నామన్నా, పిల్లల చదువుల కోసమైనా, నామకరణం, బారసాల, ఇలా ప్రతి ఒక్కదానికి కూడా చక్కగా ముహూర్తాలు లగ్నాలు చూసి చాలా బలమైన శక్తి కలిగినటువంటి ముహూర్తాలను ఇస్తారండి. ఈయన ఒక్కసారి ముహూర్తం పెట్టారంటే జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు కూడా ఎలాంటి ఏదైనా అవసరం ఉన్నా, లేకపోతే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా పరిష్కారం అందిస్తున్నారు శ్రీ శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం గురూజీ పండిత్ ఎన్ఎం శర్మ గారు. వీరి mobile number nine six two zero seven seven three five seven one. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నింటికీ చక్కగా పరిష్కారం ఇస్తారండి. ముఖ్యంగా సంతానం కోసం, విదేశీయానం కోసం, ఇంకా చెప్పాలంటే కుజదోషం, గ్రహదోష నివారణ, గ్రహశాంతులు, జాతక దోషాలు, ముహూర్తాలు, లగ్నాలు ప్రతి ఒక్కటి కూడా చూస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళ కోసమే కాదండి, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఫోన్ కాల్ ద్వారా ఈయన్ని కాంటాక్ట్ అయితే ముహూర్తాలు కావాలంటే ముహూర్తాలు ఇస్తారు, ప్రాబ్లమ్స్ ఉంటే పరిష్కారాలు కూడా అందిస్తారు. మీకు ఏదైనా ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీరికి సంబంధించి ఎప్పుడూ కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఒక సమస్య తీరిపోగానే మరొక సమస్య అన్నట్టుగా వీరికి ఉండబోతోంది.
ఇక ఈ రాశివారు నోటి దురుసుతనం, మొరటుతనంగా వ్యవహరిస్తూ చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరు ఇలానే వ్యవహరిస్తూ ఉంటారు. దూకుడు స్వభావంతో ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండా వీరు ఎప్పుడు కూడా ఆవేశపడిపోతూ ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. కానీ కాస్త దూకుడు స్వభావం అని చెప్పచ్చు. ఎదుటివారికి సహాయం చేయటానికి ముందుండే వ్యక్తులు. ఇక ఈ రాశి వారి కుటుంబంలోని వ్యక్తులకు ఏదైనా ఆపద కలిగింది అంటే చాలు, వీరి యొక్క కోపాన్ని నియంత్రించడం ఎవ్వరి వల్ల కూడా కాదనే చెప్పాలి. ఎందుకంటే ఈ రాశి వారికి కుటుంబం అంటే అంత ప్రేమ. ఇక ఈ రాశి వారికి సంబంధించి భార్యాభర్తల పట్ల, పిల్లల పట్ల చక్కటి ప్రేమను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మే నెల మొదటి వారంలో ఈ రోజున వీరికి కావలసిన స్త్రీ కానీ కావలసిన పురుషుడు కానీ, అంటే మీకు ఇష్టమైన వారు ఈ రోజున మీకు దూరం అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తెలిసి తెలియక ఎదుటివారి మాటలు విని మూడవ వ్యక్తి మాటల ద్వారా మీరు ఒక పెద్ద వివాదాన్ని సృష్టిస్తారు. మీరు కావాలని చెయ్యకపోయినా ఈ వివాదం అంతా కూడా మీ వల్లే జరుగుతుంది. దీనికి కారణమైన మీరు ఆ మూడో వ్యక్తిని అస్సలు కూడా గుర్తించలేకపోతూ ఉంటారు. ఇక మీకు ఎప్పుడూ కలిసి ఉండటం ఇష్టం లేనటువంటి వ్యక్తిని మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చెయ్యటానికి ప్రయత్నం చేస్తారని మీరు తెలుసుకోలేకపోతారు. మీతో ఉంటూ మంచిగా ఉంటూ మిమ్మల్ని విడగొట్టాలని వాళ్ళు కుట్రలు పన్నుతూ ఉంటారు. అది మీరు గ్రహించలేరు. కానీ మీ మాటల చేత బాధపడినటువంటి ఎదుటి వ్యక్తి మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోవటానికి మీకు పూర్తిగా అవకాశం అనేది కనిపిస్తోంది. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు చాలా ఘోరంగా, చాలా బాధ పెట్టే విధంగా ఇబ్బందికరంగా ఉంటాయి. మీకు కావలసినటువంటి ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు మాట్లాడినటువంటి మాటలు తట్టుకోలేక మనసులో చాలా బాధపడుతూ మీరు ఇంత తెలిసినా ఇలా ఎలా మాట్లాడారు అని వారు మీ నుంచి దూరం కాబోతున్నారు. అంటే ఇంతకాలం నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా, సరిగ్గా అర్థం చేసుకోలేదా, ఇక నేనెందుకు ఉండాలి ఇక్కడ అన్న ఆలోచన వచ్చి దూరంగా వెళ్ళటానికి సిద్ధపడిపోతున్నారు. ఇటువంటి పరిస్థితులు కల్పించిన ఆ మూడో వ్యక్తి ఆనందపడిపోతూ చూస్తూ ఉన్నారు. దీన్ని మీరు గుర్తించలేకపోతున్నారు, గుర్తించలేకపోతారు కూడా. కానీ జరగాల్సిన పూర్తి నష్టం జరిగిపోయిన తర్వాత మీరు బాధపడినా కానీ అస్సలు ఏ మాత్రం కూడా ఫలితం అనేది ఉండదు. ఇక మీరు ఇటువంటి వారిని నమ్మకుండా మీకు ఉన్నటువంటి బంధాన్ని మీరు అర్థం చేసుకుని ఆచి తూచి వ్యవహరించినట్లయితే గనుక చక్కటి ఫలితాలను మీరు పొందుకుంటారు. అంటే మీ ఇద్దరి మధ్య మూడవ వ్యక్తి ఏదైనా చిచ్చు పెట్టాలని, పుల్ల పెట్టాలని చూస్తే కూడా అది చెవికి ఎక్కించుకోకండి, వదిలేసేయండి. అది భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహితుల బంధం కావచ్చు, ఆత్మీయుల బంధం కావచ్చు, ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు భగవంతుని మీద పూర్తిగా భారం వేసి మీకు తెలిసి తెలియని విషయాలను మీరు అర్థం చేసుకునేదాకా సమయాన్ని ఇచ్చి మీరు ఓర్పు పట్టినట్లయితే కనుక కాలం అన్నింటికి సమాధానం చెప్తుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒత్తిడి పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఉద్యోగ స్థానంలో సహాయం కూడా లభిస్తుంది. ఈ రాశి వారు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వీరికి శివారాధన చక్కటి ఫలితాలను కలగజేస్తుంది. చూశారు కదండి తులారాశి వారి గురించి మే నెల మొదటి వారంలో ఏం జరగబోతోందో. కాబట్టి మీకు దూరం కాబోతున్న మీ వ్యక్తి, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, లేదా మీ రిలేటివ్స్ కావచ్చు, ఆత్మ బంధువులు కావచ్చు, ఎవరైనా అవ్వనివ్వండి, మీ మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఇద్దరు క్లోజ్గా ఉండటం చూసి థర్డ్ పర్సన్ కళ్ళు కుట్టి మీ మధ్య చిచ్చు పెట్టాలని చూస్తారు. అలాంటి వారి మాటలు చెవికి ఎక్కించుకోకండి. చెప్పుడు మాటలకు మీ చెవులను అప్పగించకండి. అలా అప్పగించారు అంటే మీ జీవితం నాశనం అయిపోతుంది, మీ బంధం విచ్ఛిన్నం అయిపోతుంది. ఒక్కసారి బంధం చెడింది అంటే మీరు ఎంత కోరుకున్నా మళ్ళీ తిరిగి మునుపటి బంధం తిరిగి రాదు. ఆ బంధంలో మునుపటి మధురానుభూతి ఉండదు. కాబట్టి అది చెయ్యి జారకనే, మనసు విరగకనే, మీ నుంచి దూరం కాకనే జాగ్రత్త పడండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తులారాశి వారు ఎవరైతే మీకు తెలిసిన వారు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.